నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వివేక్ సాగర్ ఆ, పల్లెపాకు. నేను గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు లివర్ స్పెషలిస్ట్ అండి. ఈరోజు జూలై ట్వంటీ ఎయిత్ సందర్భంగా ప్రతి సంవత్సరం అంటే వరల్డ్ వైడ్గా Hepatitis డే అని సెలబ్రేట్ చేస్తారు. Hepatitis డే, Hepatitis అంటే ఏంటంటే ఇది లివర్కి వచ్చే ఒక ఇన్ఫెక్షన్, లివర్ వాపు. ఈ జ- ఈ ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళకి జాండీస్ అంటే పచ్చకామెరలు, కడుపు ఉబ్బటము, జ్వరం రావటము, కాళ్ళు వాపులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు అనేవి వైరస్ ద్వారా స్ప్రెడ్ అవుతాయి. Hepatitis A, B, C and E virus అని ఉంటాయండి. ఈ వైరసెస్ ఒక మనిషి నుంచి ఒక మనిషికి ట్రాన్స్ఫర్ అవుతాయి. ఎలా అంటే సెక్షువల్గా ట్రాన్స్మిషన్ కావచ్చు, మరి ముఖ్యంగా నిడిల్స్ నిడిల్ ప్రిక్ ఇంజరీస్ వల్ల కావచ్చు, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ రక్తం ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ట్రాన్స్ఫ్యూజ్ చేసుకోవడం వల్ల కావచ్చు. కొంతమంది రక్తం హెపటైటిస్ బి పేషెంట్స్ ఉన్న రక్తం మనం తాకినా కూడా కొద్ది పర్సెంట్ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే Hepatitis డే చేస్తున్నారు, ఎందుకంటే prevention is better than cure. చాలా రోగాలకి ఎయిడ్స్ లాంటివి కానీ ఇంకా ఆ, ప్రమాదకర రోగాలకి వ్యాక్సిన్ లేదు, కానీ హెపటైటిస్కి మాత్రం వ్యాక్సిన్ ఉంది. ఈ వ్యాక్సిన్ వేయించుకోవటం వల్ల Hepatitis జబ్బు అనే దాన్ని ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి రాకుండా మనం నివారించవచ్చు. అది సింపుల్, మూడు డోసులు ఉంటాయండి. ఆ వ్యాక్సిన్ వేయించుకోవటం వల్ల మనం ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వరకు ఈ జబ్బును మనం నివారించవచ్చు. మరి ముఖ్యంగా ఈ జబ్బు తల్లుల నుంచి పిల్లలకు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఈ ఇన్ఫెక్షన్తో బాధపడుతుంటే అది పిల్లలకు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. సో దాన్ని మనం మన సెంటర్లో ఫ్రీగా వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది ఈరోజు. అండ్ ఫ్రీగా Hepatitis బి టెస్ట్ జరగడం జరుగుతుంది. సో ఆ రెండు సర్వీసెస్ని మన Mahabubnagar ప్రజలు వినియోగించుకోవాలని నా ప్రత్యేకమైన ఆ, విన్నపము. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వైరస్ స్లోగా బాడీలో స్ప్రెడ్ అయిపోయి లివర్ని క్యాన్సర్గా కన్వర్ట్ చేసే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ సెన్సెస్లో ఐదు లక్షల నుంచి ఏడు కేసులు ఏడు లక్షల కేసులు న్యూగా నమోదైన జరిగింది క్యాన్సర్ కేసులు. దానికి అంతా ఎవాల్యుయేషన్ చేస్తే లాస్ట్కి Hepatitis వైరస్ అనేదే కారణం అని తెలుస్తుంది. సో మరి ముఖ్యంగా మీరు ఈ వ్యాక్సిన్ కానీ వేయించుకోగలిగితే ఈ క్యాన్సర్ను మనం నివారించవచ్చు. అండ్ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఈ వైరస్ స్ప్రెడ్ అయితే మిగతా వాళ్ళకి రాకుండా కూడా మనం ఈ వ్యాక్సిన్ ద్వారా దాన్ని నివారించవచ్చు. అండ్ Hepatitis బి జబ్బు వచ్చినా కానీ మీరేం భయపడాల్సిన అవసరం లేదు. దానికి మంచి మందులు రీసెంట్గా మార్కెట్లోకి రావడం జరిగింది. దానికి నేనే వైద్యం చేస్తాను. ఆ మందులు మన Mahabubnagar మొత్తంలో మన దగ్గర అవైలబిలిటీ ఉంది. మీరు ఆ వచ్చినప్పుడు ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా నన్ను సంప్రదిస్తే దానికి నేను మీకు మెడిసిన్ ఇవ్వగలుగుతాను, దాన్ని ట్రీట్ చేయగలుగుతాను, దాన్ని ప్రివెంట్ చేయగలుగుతాము, దానికి వ్యాక్సిన్ వేయగలుగుతాము. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, అది కూడా ఉచితంగా చేస్తున్నాం. సో ప్లీజ్ దయచేసి అవకాశం వినియోగించండి. Mahabubnagar చుట్టుపక్కల ప్రజలందరికీ నేను మరి ముఖ్యంగా విన్నవించుకోవడం జరుగుతుంది. Thank you.
Sweat ద్వారా కూడా వస్తాయి. ఇది స్వెట్ ద్వారా కూడా వస్తుంది.
అంటే ఇది స్వెట్, ఈ వైరస్ అనేది స్వెట్ ద్వారా వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ, not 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 percent. అలా అని కంప్లీట్గా రాదు అంటానికి కూడా లేదు. సో అందుకని జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం.
ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ జూలై ఇరవై ఎనిమిదో తారీఖున World Hepatitis డేగా ప్రకటించింది. అయితే ప్రపంచరీత్యా ఈ జూలై ట్వంటీ ఎయిత్న సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి ఈ Hepatitis మీద కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా Mahabubnagar జిల్లాలో డాక్టర్ వివేక్, ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, ఈ సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అయితే ఈ Hepatitis బి అనేది ఒక వైరస్. అయితే ఈ వైరస్ కి ఇప్పుడు వ్యాక్సినేషన్ అనేది కనుక్కున్నారు. కరోనాకు వ్యాక్సిన్ వచ్చింది అన్నప్పుడు ప్రజలకు ఎంత ఆ, ఒక తృప్తినిచ్చిందో, అలాంటిది Hepatitis బికి వ్యాక్సిన్ ఉంది అని తెలియటం చాలా తక్కువ మందికి తెలుసు. అందుకని ఈ అవగాహన రావాలనే ఈ ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మన జిల్లాలో ఒకవేళ ఎవరికైనా ఒకరికి సోకినా కూడా వాళ్ళ కుటుంబం అంతా ఎఫెక్ట్ కాకుండా ఉండడానికి ఈ వ్యాక్సిన్ అనేది ఉచితంగా ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సేవలు డాక్టర్ శామ్యూల్ హాస్పిటల్లో వివేక్ గ్యాస్ట్రో యూనిట్ లో వచ్చి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ Hepatitis బి అనే వైరస్ కొంతమందికి వాళ్ళ చెమట ద్వారా రావచ్చు, కొంతమందికి వాళ్ళ ఓన్ సలైవా అంటే వ- మన ఉమ్మిలి ద్వారా కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. ఇది బ్లడ్ స్ప్రెడ్ ఎక్కువ నైన్టీ నైన్ పర్సెంట్ జరుగుతుంది. అంటే వీళ్ళ బ్లడ్ ఇతరులకు సోకితే వస్తుంది. అండ్ భార్య భర్తలు ఒకవేళ సెక్షువల్ గా కలిసినా కూడా వాళ్ళకు ఉంది అని తెలియకుండా భార్యతో కలిస్తే భార్యకు వచ్చే అవకాశం జరుగుతుంది. ఒకవేళ ప్రెగ్నెంట్ ఉమెన్ కి కనుక ఇది సోకినట్టయితే తనకు పుట్టబోయే ప్రతి బేబీలో కూడా ఈ Hepatitis బి అనేది వస్తుంది. పుట్టిన ప్రతి పిల్లలకి పోలియో వ్యాక్సినేషన్ ఎలా వేస్తున్నారో అలా Hepatitis బి అనేది మన గవర్నమెంట్ వాళ్ళు వేస్తున్నారు. కానీ ఒకప్పుడు కాలంలో ఇది Hepatitis బి పుట్టిన పిల్లలకు వేసేవాళ్ళు కాదు. కాబట్టి మధ్య తరగతి ఏజ్ వాళ్ళు ఎవరైతే Hepatitis బి వేసుకోలేదో వాళ్ళు మీరు వేసుకున్నారా లేదా అనేది చిన్నప్పుడు హిస్టరీ చెక్ చేసుకొని ఒకవేళ వేయించుకోకపోతే వెంటనే వచ్చి మా హాస్పిటల్లో వేయించుకోవాలని మనవి చేసుకుంటున్నాను. ఈ రోజు ఈ ర్యాలీని ఆ, ప్రముఖంగా డాక్టర్ వివేక్ సార్ కండక్ట్ చేసినందుకు చాలా అభినందనీయం. అండ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. అండ్ మీడియా వాళ్ళకు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఈ రోజు ఈ కార్యక్రమం గురించి ఎంతో మందికి చూడని వాళ్ళకు కూడా మీడియా ద్వారా వాళ్ళు ప్రచురించడానికి చేస్తున్న ఈ కృషికి కూడా నా ప్రత్యేక.